Thank you.
అట్లానే దానికోసం నెక్స్ట్ నెక్స్ట్ మీరు ఏం చేయబోతున్నారు, ఎటువంటి కార్యాచరణ చేయబోతున్నారు మాకు తెలియజేయగలుగుతారా?
అంటే వాస్తవంగా రాజ్గోండ్ సేవా సమితి అనేది కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘం. కానీ దాన్ని మధ్యలో ఉన్న నాయకులందరూ కూడా కొందరు బీఆర్ఎస్ తోటి అటాచ్ ఉండడం, కొందరు బీజేపీ తోటి అటాచ్ ఉండడం వలన ఆ సంఘాన్ని అట్లా వాళ్ళు వాడుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు అట్లా ఉండదు. ప్రభుత్వానికి ప్రజలకు అనుసంధానంగా ఉండి ప్రజల సమస్యలు ఏమైనా ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి సమస్యలను పరిష్కారం చేయడమే రాజ్గోండ్ సేవా సమితి ఒక లక్ష్యం.
అలాగే సార్, 49 జీవో తాత్కాలికంగా రద్దు చేశారు కదా సార్, దాన్ని పూర్తి స్థాయిలో రద్దు చేయడానికి ప్రభుత్వం ఏ రకమైనటువంటి ఒత్తిడి తీసుకురాబోతున్నారు మీరు దాన్ని?
అంటే వాస్తవంగా కాంగ్రెస్ పార్టీకి 49 జీవోకు ఎలాంటి సంబంధాలు లేవు. 49 జీవో అనేది ఇంటర్నేషనల్ టైగర్ కారిడార్. ఇది పులులకు సంరక్షణ కోసం తీసుకున్న నిర్ణయం.
అవును
అది ఇప్పుడు నిర్ణయం తీసుకున్నది కాదు. ఈ దాదాపుగా 2016 నుంచి మొదలైంది ఈ ప్రాజెక్టు.
అవును.
16, 17, 18, 19 అంటే 24లో ముసాయిదా తయారు చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. 24లో అయితే మొన్న మే 30 తారీఖున దాన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించడం జరిగింది. అంటే ఇది పూర్తిగా రద్దు కావాలంటే అది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో లేదు, ఇది కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన జీవో రద్దు పూర్తిగా. కాబట్టి ఖచ్చితంగా ఈ జీవో పూర్తిగా రద్దయ్యే వరకు కేంద్ర ప్రభుత్వంతో మేము తప్పనిసరిగా పోరాటం చేస్తాం. అదే రకంగా పోరాటమే కాకుండా రాష్ట్రపతి గౌరవ ముర్ము గారిని కూడా కలవబోతున్నాం త్వరలోనే. అదే రకంగా ఐక్యరాజ్య సమితిని కూడా కలవబోతున్నాం. ఎందుకంటే ఇంటర్నేషనల్ టైగర్ జోన్ కాబట్టి ఇది నాకు తెలిసి ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఈ పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇంటర్నేషనల్ ఐక్యరాజ్య సమితిని కూడా కలవబోతున్నాం.
అలాగే సార్, ఇప్పుడు మీ గురించి ఒక మాట బయట కూడా బాగా అందరిలో అనమాట, ఒక వర్గంలో ఏమంటున్నారంటే మన Soyam Bapu Rao గారు ఇలా చేశారు అంటే ఇలా సంపాదించారు అని కొంతమంది అంటారు, మరికొంతమంది అంటారు లేదు ఆయన చాలా నిజాయితీ పరుడు అని అంటుంటారు. దీనికి మీ సమాధానం ఏంటి సార్?
చేతిలో ఉన్న వేళ్ళే కరెక్టు లేవు కాబట్టి మనుషులు అనేటోళ్ళు కూడా కరెక్ట్ లేరు. ఒకడు పొట్టుగా ఉంటాడు, ఒకడు పొడువుగా ఉంటాడు. కాబట్టి రాజకీయము అనేది అనేక పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని ఎంత మంచి చూసినా, వాడు నా దగ్గర బిర్యానీ తిన్నా, చాయ్ తాగినా, ఏం తాగినా పోయి బయట పోయి నా గురించి అబద్ధాలే ప్రచారం చేస్తాడు. అదే రకంగా బీజేపీలో ఉన్నాడు అనుకో, మొన్నటిదాకా బీజేపీలో ఉన్నా కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్లో వచ్చిన వాడు దోస్తాను ఉండొచ్చు, వస్తాడు. కానీ అరే బాబురావు సార్ బాగా సంపాదించాడు, బాగా సంపాదించాడు అనే ప్రచారం చేస్తారు. వాస్తవంగా ఓ పైసలు అనేది, డబ్బులు సంపాదించడం అనేది అంత ఈజీ లేదు ఈ కాలంలో. అనుకునుడే తప్ప ఏదన్నా ఉంటే గింటే కూడా హైదరాబాద్లో ఉన్న రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ భూములు, ల్యాండ్లు, ఆ ల్యాండ్ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసిన వాళ్ళు చేస్తే కూడా వాళ్ళు డబ్బులు వాళ్ళు అక్కడ సంపాదించగలుగుతారు. కానీ నాకు తెలిసిందైతే రాజకీయంగా మాత్రం డబ్బులు అనేది అది ఒక ఆలోచన. ఒక ఎమ్మెల్యే అయితే ఇన్ని ఒక్కొక్కళ్ళ మాటలు ఎట్లా అంటారంటే 200 కోట్లు సంపాదించాలా, 500 కోట్లు సంపాదించాలా అనే ఆలోచన పుడుతుంది. కానీ అది 200 కోట్లకు ఎంత కిలోలు అవుతాయనే తెలియదు ఫస్ట్ ఫైట్ అయితే. కాబట్టి అంటే ఈ గాలికి పోయే వాళ్ళు గాలి మాటలు ఎక్కువ నడుస్తాయి కాబట్టి డబ్బులు సంపాదించడం అనేది అంత సాధ్యం కూడా కాదు. ఇవాళ రేపు ఎవరు ఎందుకు ఇస్తారు?
నిజాయితీగా ఉన్నప్పుడే కదా సార్ మనకి ఇలాంటివన్నీ పడుతుంటాయి.
నిజాయితీగా ఉంటేనే అన్నీ. ఇప్పుడు మంచోనికే అటు అన్ని రకాలుగా అబద్ధాలు చేస్తారు. చెడోని వాడు ఏ ఆడు లవ్ కట్టు ఉన్నాడు వాని ఏం పడింది ఎందుకు పోవాలా అనేది భయం పుడుతుంది. నా స్వభావం ఏంటంటే ఎవరు వచ్చినా వానికి మర్యాదగా వానికి ఎంత విలువను, వానికి ఏం కావాలో అది చేసి పంపుడు. అది నా మంచితనాన్ని వాళ్ళు బయట వేరుగా అర్థం చేసుకొని చేస్తున్నారు.